అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకు పన్నెండో పీఆర్సీపై చర్చలో కీలక నిర్ణయాలు వెల్లడి. పన్నెండో పీఆర్సీ ఫిట్మెంట్కి సంబంధించి పూర్తి డీటెయిల్స్ అయితే తెలుసుకుందాం. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ప్రభుత్వం దృష్టికి పలు సమస్యలు. దసరా కానుకగా నిర్ణయాలు ప్రకటించాలి. పాత బకాయిలు, డిఏ పీఆర్సీ సరెండర్ లీవ్ బకాయిలను వెంటనే చెల్లించాలి. పీఆర్సీ చైర్మన్ నియమించాలి. మధ్యంతర భృతి ఇవ్వాలి. పెండింగ్లో ఉన్న డిఏలు మంజూరు చేయాలి. మేము ఏవి యాభై ఏడు ప్రకారంగా డిఎస్సి రెండు వేల మూడు వరకు పాత పెన్షన్ అమలు చేయాలి. సిపిఎస్ను రద్దు చేసి ఓపీఎస్ను ఇంప్లిమెంటేషన్ చేయాలి. ఇక ప్రపంచ బ్యాంకు సాల్ట్ ఒప్పందం రద్దు చేయాలి. బోధనేతర పనుల నుండి విముక్తి చేసే బోధనకి పరిమితం కావాలి. కోర్టుకు వెళ్ళిన సిపిఎస్ సెక్రటేరియట్ ఉద్యోగులకు ఏరియర్లు ఇచ్చి మిగిలిన ఉద్యోగులకు ఇవ్వకపోవడం దారుణం. వీరికి కూడా ఏరియర్స్ ఇవ్వరా? ఉద్యోగుల ఆర్థిక ప్రయోజనాలు బకాయిలు ఎప్పుడు ఇస్తారో స్పష్టం చేయాలి. ప్రభుత్వం తీసుకొచ్చిన ప్రపంచ బ్యాంకు సంస్కరణల వల్ల రాష్ట్రంలో ఇరవై రెండు వేల పాఠశాలలు ఏకోపాధ్యాయ పాఠశాలలుగా మారాయి. తద్వారా వేలాది పోస్టులు తగ్గబోతున్నాయి. తొంభై ఎనిమిది రెండు వేల ఎనిమిది డిఎస్సి ద్వారా ఎంపికైన ఎంటీఎస్ టీచర్లను రెగ్యులర్ చేయాలి. యూటీఎఫ్ యూటీఎఫ్ రణబేరి బహిరంగ సభల మండలిలో పీఆర్సీపై వాడి వేడి చర్చలైతే జరిగాయి. పీఆర్సీ పునర్నిర్మాణం, బకాయిల చెల్లింపుల అంశాలపై మండలిలో ప్రశ్నోత్తరాలు వెలువడ్డాయి. పీఆర్సీ కమిషన్ నియామకంపై సరైన సమయంలో సీఎం చర్యలు తీసుకుంటారు అని చెప్పేసి పయ్యావుల కేశవ్ గారు చెప్పడం జరిగింది. ఇది రణభేరి కాదు, ఇది తొలిసారిని యూటీఎఫ్ తొలిబేరిని యూటీఎఫ్ ముగించింది ఏపీ జేసీ చైర్మన్ విద్యాసాగర్ గారు. ఇక రాష్ట్ర స్థాయిలో నేడు చేస్తున్న రణబేరి సదస్సు వల్ల ఖచ్చితంగా ఇతర ఉపాధ్యాయ సంఘాల్లో, ఏపీజేఏసీలో, ఎన్జిఓ సంఘాల్లో కదలిక అయితే మొదలవుతుంది. సో ఖచ్చితంగా రాబోయే రోజుల్లో అన్ని ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాలు ప్రభుత్వంపై ఒత్తిడి తెచ్చే అవకాశం కలదు. రణబేరి కాదు, తొలిబేరి యూటీఎఫ్ ముగించిందని ఏపీజేఏసీ విద్యాసాగర్ ప్రకటించారు. ఇక ఉద్యమ నిర్మాణంలో యూటీఎఫ్ సంఘం యొక్క ప్రాముఖ్యత, సమస్యల పరిష్కారంలో యూటీఎఫ్ సభ్యుల యొక్క నిబద్ధత తెలియజేస్తుందని చెప్పేసి యూటీఎఫ్ ఇక్కడ ప్రధానంగా ఒక కార్యక్రమం చేపట్టడం జరిగిందండి. సో యూటీఎఫ్ రణబేరి బహిరంగ సభ వల్ల మొత్తం మీద ఈ రోజులో ఈరోజు పీఆర్సీ గురించి ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లారు. పీఆర్సీపై చర్చలు కూడా అసెంబ్లీలో జరిగాయి. సో ఇదండి వాళ్ళ ఎంప్లాయీస్ సంబంధించిన తాజా updates. For more updates subscribe our channel. Thanks for watching. Have next day.